మూసీ నది దిగువకు వెళ్లే కొద్దీ వంతెనల పరిస్థితి మరింత ప్రమాదంలో పడుతోంది వరద ఉద్ధృతి ఒక కారణమైతే వాటిపై పర్యవేక్షణ కురవడటం మరో కారణం ఇందుకు ఉదాహరణగా నిలుస్తున్నాయి చాదర్ఘాట్ మూసారాంబాగ్ వంతెనలు నిత్యం లక్షలాది వాహనాల రాకపోకలు ఈ వంతెనలపై ఉంటాయి ఇటీవల వరదలకు చాదర్ఘాట్ చిన్న వంతెన దెబ్బతినగా మూసారాంబాగ్ వంతెన పూర్తిగా మూసివేసే పరిస్థితి తలెత్తింది మరి ఇలా వంతెనలను కాపాడుకునే ప్రయత్నం కొత్త వంతెనల నిర్మాణాలకు మార్గమే లేదా మూసీ నదిలో వరద ప్రవాహం పెరిగినప్పుడల్లా వాహనదారులు ఇబ్బందులు పడాల్సిందేనా మూసీ నది వంతెనల్లో చాదర్ఘాట్ వద్ద ఉన్నవి చాలా కీలకం శతాబ్దాల క్రితం నిర్మించిన ఈ బ్రిడ్జిలపై వాహనాల రాకపోకలు నిరంతరం కొనసాగుతుంటాయి ఇటీవల వచ్చిన వరదల్ని తట్టుకుని పాత వంతెన నిలబడగా దాని పక్కనే ఉన్న లో లెవెల్ వంతెన మాత్రం ఊగిసలాడింది వరద ఉధృతికి వంతెన గ్రిల్స్ కొట్టుకుపోయాయి అక్కడ కొత్త వంతెన నిర్మించాలని ఏళ్లుగా ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్నా కార్యాచరణకు నోచుకోవటం లేదు మూసీ నది మీద ఉన్నటువంటి ఓలీ బ్రిడ్జ్ అంటే ఈ పేరు గుర్తు రాకపోవచ్చు కానీ వంతన అనగానే సాధారణ ప్రయాణికులందరికీ కూడా గుర్తొస్తుంది సో ఇటీవల వరదలకు సో చాదర్ఘాట్ వద్ద ఎంత బీభత్సం సృష్టించిందో ప్రతి ప్రయాణికుడికి ఈ మార్గంలో వెళ్ళిన ప్రతి వాహనదారుడికి గుర్తుంటుంది సో ఎందుకంటే మూసీ నది ఉప్పొంగినప్పుడల్లా ఈ చాదర్ఘట్ ప్రాంతం అంతా కూడా వాహనాల రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోక తప్పడం లేదు సో దీంతో పోలీసులు ట్రాఫిక్ పోలీసులు చాదర్ఘాట్ వద్ద ఉన్నటువంటి ఈ చిన్న వంతెనను కాజ్వేను పూర్తిగా మూసివేస్తున్నారు ఎందుకంటే ఈసారి వరదలకు కాజవే పైనుంచి వరద ప్రవాహం ఉండడంతో సో పూర్తిగా ఆ ఘాట్ వద్ద చిన్న వంతెన కాజ్వేను మొత్తం కూడా మూసివేసి రాకపోకలను కేవలం పెద్ద బ్రిడ్జి ఓలిఫెంట బ్రిడ్జి మీదుగా మాత్రమే రాకపోకలను సాగించారు అయితే ఈ ఓలుకంట బ్రిడ్జికి మూసీ మూసి నది మీద ఉన్నటువంటి వంతెనల్లో ఒక చారిత్రక వంతెనల్లో ఇది కూడా ఒకటి దాదాపుగా నూట తొంభై నాలుగు సంవత్సరాలు ఈ వంతెన చరిత్ర పద్దెనిమిది వందల ముప్పై ఒకటవ సంవత్సరంలో ఈ మూసీ నది వంతెనలో నిర్మాణంలో భాగంగా ఘాట్ వద్ద కూడా ఈ ఓలిపెంట వంతెనను నిర్మించడం జరిగింది గత నూట తొంభై నాలుగు సంవత్సరాల నుంచి దీని మీద వాహనాల రాకపోకలు కొనసాగుతున్నాయి వంతెన వాహనాల రాకపోకలకు అనుకూలించినప్పటికీ మూసి నది కుంచుకోవడం వరదల ప్రవాహం కారణంగా ఈ ఒలిఫెంట బ్రిడ్జ్ అనేది కూడా దెబ్బతిందని చెప్పొచ్చు చాలా చోట్ల కూడా వంతెన నిర్మాణంలో పైన చుట్టునటువంటి గిల్స్ గ్రిల్స్ రైలింగ్స్ దెబ్బతినడం కింద వంతెన నిర్మాణంలో అక్కడక్కడ పగుళ్లు రావడంతో కొంత ఆందోళన వ్యక్తమవుతుంది గత ప్రభుత్వం ఈ విషయాన్ని దృష్టిలో సో కొన్ని వంతెనల నిర్మాణాన్ని కూడా శ్రీకారం చుట్టింది అయితే హుషారాంబాగ్ వద్ద వంతెన నిర్మాణం చేపట్టినప్పటికీ చాదర్ఘాట్ వద్ద నిర్మించాల్సినటువంటి వంతెన ఇంకా ఊసే లేకపోవడంతో ప్రస్తుతం ఉన్నటువంటి వంతెన నిర్మాణమే రాకపోకలకు సో మార్గంగా ఉంది తప్ప కొత్త వంతెన నిర్మాణం లేకపోవడంతో వాహనాల సంఖ్య పెరగడం ఈ వంతెన మీద ఒత్తిడి అనేది ఎక్కువగా ఉంటుంది మరి దీన్ని పట్టించుకోవాల్సినటువంటి అధికారులు విస్మరిస్తున్నారనే చెప్పొచ్చు కేవలం పాత కాజే వంతెనకు సంబంధించి కేవలం ప్రత్యామ్ కేవలం వాటిని దెబ్బతిన్నాయి ప్రత్యామ్ ఏర్పాట్లు చేశారే తప్ప పూర్తి స్థాయిలో కొత్త నిర్మాణాలు అనేది కూడా దృష్టి పెట్టడం లేదు సో పాత ఏళ్ల పడి చారిత్రక వంతెన దెబ్బతింటున్నప్పటికీ దీని మీద దృష్టి సారించాల్సినటువంటి అధికారులు చూసి చూడనట్టుగా వ్యవహరిస్తున్నారు వంతెనల విషయంలో ఏమాత్రం నిర్లక్ష్యం వహించినా రవాణా కష్టాలు తప్పవు అందుకు ఉదాహరణగా నిలుస్తోంది మూజారాంబాగ్ బ్రిడ్జ్ ఇక్కడ ఏటా వరద సమస్య ఎక్కువగా ఉండటంతో పాత వంతెనకు అనుబంధంగా కొత్త వంతెన నిర్మించాలని గత ప్రభుత్వం సంకల్పించింది నిర్మాణ పనులు మొదలయ్యాయి కానీ నిర్ణీత సమయంలో పూర్తి కాలేదు ఇటీవలి వరదలు ఆ వంతెనను మరింత దెబ్బతీశాయి దానిపై రాకపోకలు పూర్తిగా నిలిపేయాల్సి వచ్చింది మూసారాంబాగ్ వద్ద ఉన్నటువంటి ఉన్నాం ఇటీవల వరదలకు మూసారాంబాగ్ వంతెన మీద మూసీ నది ప్రవహించింది దీంతో శ్రీ మూసారాంబాగ్ వంతెన మొత్తం కూడా డ్యామేజ్ కావడంతో క్షేత్ర స్థాయిలో పరిశీలించినటువంటి జిహెచ్ఎంసీ ఇంజనీరింగ్ విభాగం సో ఇది వంతెన మార్గం పాత వంతెన అనేది ఇప్పుడు ప్రస్తుతానికి పనికి రాకుండా ఉంది నిర్మాణంగా ఇబ్బందికరంగా తలెత్తడంతో దీన్ని ప్రస్తుతం తాత్కాలికంగా మూసివేస్తామని కూడా ఆ ఆదేశాలు జారీ చేయడంతో ప్రస్తుతం మూసారాంబాగ్ వద్ద పూర్తి స్థాయిలో రాకపోకలు అనేటువంటివి నిలిచిపోయాయి కేవలం మూసికి వరద వచ్చినప్పుడు వర్షాల్లో వరద నీరు ఉప్పొంగినప్పుడు మాత్రమే ఇటు అంబర్పేట్ నుంచి ఏదేవిధంగా దిల్చు నగర్ వైపు రాకపోకలు అనేవి ట్రాఫిక్ పోలీసులు తాత్కాలికంగా నిలిపివేసేవారు ఇటీవల కురిసినటువంటి భారీ వర్షాలకు వరద మూసి ఉప్పొంగడంతో ఉన్న బ్రిడ్జి కాస్త పూర్తిగా శిథిలావస్థకు చేరడంతో దీని మీద రాకపోకలు పూర్తిగా నిలిపివేశారు అయితే గతంలో ఇలాంటి సమస్య ఉండడంతోనే కొత్త వంతెన నిర్మాణానికి గత ప్రభుత్వంలో నిర్మాణం చేపట్టారు కేవలం రెండేళ్లలో దాన్ని పూర్తి చేసి ఇటువైపు ఈ అంబర్పేట్ నుంచి దిల్చి నగర్ వైపు దిల్చి నగర్ నుంచి అంబర్పేట్ వైపు రాకపోకలకు ప్రజలకు వాహనదారులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పేసి నిర్ణయించినటువంటి ప్రభుత్వం రెండేళ్లలో వంతెన నిర్మాణానికి పగులు మొదలుపెట్టింది సో జిహెచ్ఎంసీ కూడా భారీ స్థాయిలో నిధులు ఖర్చు పెట్టినప్పటికీ రెండేళ్లలో కేవలం ఎనిమిది కోట్లు మాత్రమే ఖర్చు చేశారు కానీ పని మాత్రం ఎక్కడికక్కడే నిలిచిపోయింది కేవలం మూడు వందల మీటర్ల దూరం ప్రయాణించాలంటే చుట్టూ నాలుగు ఐదు కిలోమీటర్ల దూరం వెళ్లాల్సినటువంటి పరిస్థితి నెలకొందని చెప్పి ఇక్కడ చుట్టుపక్కల స్థానికులు అదేవిధంగా వాహనదారులు వాపోతున్నారు మరి ఎన్ని రోజులు ఇలా పెడతారు సార్ రోడ్డు ఎలా పబ్లిక్ని ఎంత ఇబ్బంది అవుతుంది బస్సులు ఎలా తిరిగి రావాలంటే బస్సుకెళ్తే ఓకే ఆటోకి అర్జెంటుకు వెళ్ళాలంటే వందలు వందలు అడుగుతున్నారు వాళ్ళు ఎలా ఎక్కడ నుంచి తెచ్చేయాలి మాలంటే భేదోళ్ళు అది మా బాధ ప్రమాదం అంటున్నారు మరి అట్లాగే భయంతో నడుస్తున్నాం ఉంటే ఉంటాం పోతే పోతాం అన్నారు భయంతో నడుస్తున్నాం మరి ఈ రెండేళ్ళ నుంచి ముసాదాబాగ్ వంతెన పూర్తి కాకపోవడానికి గల కారణాలు ఏంటని ఒకసారి విశ్లేషిస్తే ఇక్కడ ప్రధానంగా కొత్త వంతెన నిర్మాణానికి ఈ భూ సేకరణ అనేది ప్రధాన అడ్డంకిగా మారిందని చెప్పేసి అధికారులు చెప్తున్నారు భూ సేకరణ జరగకపోవడంతో ఇంజనీర్లు నదిలో నాలుగు పిల్లర్లు నిర్మించి స్లాబ్ల వరకు మాత్రమే పరిమితం చేశారు దీంతో లక్ష్యం ప్రకారం రెండేళ్లలో మొత్తం పనులు పూర్తి కావాల్సి ఉండగా ప్రస్తుతం ఇప్పటికీ నాలుగేళ్లు గడిచిన పనులు ఏమాత్రం ముందుకు కదలకపోవడంతో ఈ మూసారాబాబ్ వంతెన అనేది సో ఇక్కడటువంటి ఈ స్థానికులకు కావచ్చు వాహనదారులకు నిత్యం నరకాన్ని చూపిస్తుందని చెప్పొచ్చు మెయిన్గా టైం వేస్ట్ అవుతుంది ఫ్యూయల్ వేస్ట్ అవుతుంది పార్కింగ్ ఇప్పుడు చిన్నగా వెళ్ళే సరికల్లా బండ్లను ఆఫ్ చేయలేము ఈ తోసుకెళ్ళలేము అలాగే కంటిన్యూగా డ్రైవ్ చేసుకుంటే వెళ్ళాల్సిందే చిన్నగా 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 వెళ్తుంటే అని అంటే ఆఫీస్కి వెళ్ళాలి అని అనుకుంటే ఇన్ ఇన్ ద టైంలో రీచ్ అవ్వలేకపోతున్నాం సార్ ఇది సాధ్యమైనంత త్వరగా దాన్ని ఓపెన్ చేస్తే సార్ ంబాగ్ వంతెన మీద రాకపోకలను నిలిపివేయడంతో ఇటు ఎగువన్ ఉన్నటువంటి గోల్నాగ్ వంతెన మీద ట్రాఫిక్ ఒత్తిడి అనేది పడుతుంది సో ఇటు కోటి నుంచి అమర్పేట చాదర్ఘడ్ అదే విధంగా ఇటు దిల్సు నగర్ వైపు వెళ్లేటువంటి వాహనాలన్నింటినీ కూడా గోల్నాక వంతెన మీద దారి మళ్ళిస్తున్నారు ట్రాఫిక్ పోలీసులు దీంతో గతంలో ఎప్పుడు లేని రీతిలో ఈ మార్గంలో కూడా ట్రాఫిక్ అనేది నెమ్మదిగా కొనసాగుతున్నాయి బాగు బ్రిడ్జి క్లోజ్ అయిన తరువాత ఈ రోడ్డు హెవీ అయింది ఈ బ్రిడ్జి కూడా కొంచెం నేరో ఉంది ఆ నేరో ఉండడం వల్ల ట్రాఫిక్ మూమెంట్ అయితే నడుస్తుంది కానీ కొంచెం స్లో మూవ్మెంట్ నడుస్తుంది మృతనదిగా మారిన మూసీని బతికించాలని ప్రభుత్వం మూసీ రివర్ ఫ్రంట్ లాంటి వ్యవస్థ ఏర్పాటు చేసి అధికార యంత్రాంగాన్ని రంగంలోకి దింపింది దేశ విదేశాల్లో అధ్యయనాలు చేసి మూసీ సుందరీకరణకు సంకల్పించింది అలాగే వంతెనల పటిష్టత కోసం ఎన్నో అధ్యయనాలు జరిగాయి కొత్త వంతెనల అవసరం గుర్తు చేశాయి కాని ఇప్పటి వాటి ఊసే లేదు మూసీ నది మీద ఉన్నటువంటి వంతెనల మీద మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఒక అధ్యయనం చేసింది సో నది మీద ఉన్నటువంటి వంతెనల్లో దాదాపు పదిహేడు వంతెనలు మరమ్మతు చేయాల్సిన అవసరం ఉందని తేల్చింది అయితే ఇప్పటి ఆ నది వంతెనలకు సంబంధించినటువంటి మరమ్మతులు లోచుకోపోవడంతో ఇలా ముళ్ళకంపలు చెట్లు ఏపుగా పెరిగి ఒక నిర్లక్ష్యానికి అద్దం పడుతున్నాయి సో ఎక్కడ తిప్పుకాన్ బ్రిడ్జి దగ్గర నుంచి పురాణా పూల్ నయాపూల్ చాదర్ఘడ్ అదేవిధంగా ముసారాం బగర్కు దాదాపు పదిహేడు వంతెనలు పునర్నిర్మించాలి లేదంటే మరమ్మతులు చేయాలని చెప్పేసి టెండర్ల దాకా కూడా వెళ్ళినప్పటికీ ఇప్పటికీ ఏ ఒక బ్రిడ్జికి సంబంధించిన మరమ్మతులైతే అయితే ఇప్పటివరకు నోచుకోలేదు సో అంతేకాకుండా కొత్త నిర్మాణాలు కొత్త వంతెనల నిర్మాణాలు కూడా కేవలం కాగితాలకే పరిమితమయ్యాయి హైదరాబాద్ నగరం మధ్యన యాభై ఐదు కిలోమీటర్ల పొడవున ప్రవహించే మూసీపై శతాబ్దాల కిందట నిర్మించిన వంతెనల పరిస్థితి ఇది అవి ప్రస్తుత అవసరాలకు సరిపోవట్లేదు కొన్ని ప్రమాదకరంగా మారాయి ఈ నేపథ్యంలో పురపాలక శాఖ మూసీపై ఐదు వందల నలభై ఐదు కోట్ల రూపాయలతో వంతెనలు నిర్మించాలని జీహెచ్ఎంసీ హెచ్ఎండిఏ హెచ్ఆర్డీసీఎల్ కులీ కుతుబ్షాహి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీని రెండేళ్ల కిందట ఆదేశించింది మూడు ఆర్డీసీఎల్ రెండు వంతెనలకు టెండర్లు పిలిచింది ఇతర సంస్థలు సైతం టెండర్లు పిలవడానికి సిద్దమయ్యాయి హెచ్ఎండి ఆధ్వర్యంలో ఏడు జీహెచ్ఎంసీ ఆధ్వర్యంలో నాలుగు హెచ్ఆర్డీసీఎల్ మూడు ప్రాంతాల్లో కుసాడు ఒకటి చొప్పున వంతెన నిర్మించాల్సి ఉండగా అవన్నీ అర్ధాంతరంగా ఆగిపోయాయి హైదరాబాద్ రహదారుల అభివృద్ది సంస్థ కూడా పన్నెండు పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్లతో సిటీ చింతల్మేట్ ప్రాంతాల మధ్య ఒకటి పిర్జాదిగూడ వద్ద మూసీపై నలభై పాయింట్ సున్నా రెండు కోట్లతో మరో వంతెన నిర్మాణానికి టెండర్ నోటిఫికేషన్ ఇవ్వడంతో పాటు గుత్తేదారును ఖరారు చేసింది ఇది హైలెవెల్ బ్రిడ్జ్ కావడంతో పెర్జాదిగూడ మధ్య ఐదు నుంచి ఎనిమిది కిలోమీటర్ల దూరం తగ్గుతుందని నిర్ణయించారు పనులు మొదలు పెట్టారు నాగోల్ బండ్లగూడ నుంచి మూసి వరకు వంద అడుగుల వెడల్పుతో రెండు కిలోమీటర్ల పొడవునా లింకు రోడ్డును నిర్మించారు అలాగే పెర్జాదిగూడ వైపు దాదాపు అర కిలోమీటర్ పొడవున భారీ ర్యాంపు నిర్మాణం చేపట్టారు పనులు ఈలోగా ప్రభుత్వం మారటం మూసీ పునరుజ్జీవనం పేరుతో కొత్తగా ప్రణాళికలు సిద్దం చేయాలన్న ఆదేశాలతో మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్ పనులు ఆపేయాలని హైదరాబాద్ రహదారుల అభివృద్ధి సంస్థకు సూచించింది ఫలితంగా ఇప్పుడు రహదారిపై మొక్కలు మొలిచి అధ్వానంగా తయారైంది అలాగే సన్ సిటీ చింతల్మెట్ ప్రాంతాల మధ్య వంతెన పనులు ఇరవై శాతం చేసి ఆపేశారు దీంతో ఆ ప్రాంతంలో నిత్యం ట్రాఫిక్ సమస్య తప్పడం లేదు ప్రభుత్వ ఆదేశాలతో హెచ్ఆర్డీసీ ఎంఆర్డీసీఎల్ తీసుకున్న నిర్ణయంతో మూసీ నదిపై నిర్మించాల్సిన పద్నాలుగు వంతెనలతో పాటు మూజారాంబాగ్ వద్ద నిర్మాణం చేపట్టిన వంతెన మధ్యలోనే ఆగిపోయింది కోట్లాది రూపాయలతో చేపట్టిన వంతెనల పనులు మూసీనది పునరుజ్జీవ ప్రణాళికలతో అర్ధాంతరంగా నిలిచిపోయాయి పదిహేడు పాత వంతెనలు పన్నెండు కాజ్వేల పటిష్టత పునర్నిర్మాణం కోసం అధ్యయనం చేసిన మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆ నివేదికల ఆధారంగా సిద్ధం చేస్తోంది అయితే పాత వంతెనల వంతెనల పునరుద్ధరణ కొత్త నిర్మాణం ఎప్పుడనేది ప్రశ్నార్థకంగానే ఉందని మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఉన్నతాధికారులు చెప్తున్నారు చూసారుగా మూసీ నది మీద ఉన్నటువంటి వంతెనల పరిస్థితి మూసీ పునరుజ్జీవనం కోసం ప్రభుత్వాలు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నప్పటికీ దాని మీద వంతెనల విషయంలో విస్మరిస్తున్నాయనే చెప్పొచ్చు కొత్త వంతెనల నిర్మాణంతో పాటు పాత వంతెనలను పునరుద్ధరించినట్లయితే మీకు ప్రయాణికులకు వాహనదారులకు ఎంతో సౌలభ్యంగా ఉంటుంది వారి విలువైన సమయంతో పాటు కోట్లాది రూపాయల విలువ చేసే ఇంధనాన్ని కూడా ఆదా చేసిన వారం అవుతాం కెమెరామెన్ ప్రేమ్తో సతీష్ ఈటీవీ న్యూస్ హైదరాబాద్